నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ మనం ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఫ్లోర్ అది ఫ్లోర్ క్లీనర్ చూసినాం. వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా మనము ఒకసారి డెమో చూద్దాం. మేడం ఒకసారి మీరు పట్టుకోండి. కిందనే వేస్తాం మేడం. మనము వేలు వేలు పెట్టి మనం ప్రోడక్ట్ మనము బట్టలు తెచ్చుకుంటాం, రెండు వేలు మూడు వేలు బ్రాండ్ క్లాత్ చూసుకుంటాం, కానీ మనం వాడే ప్రోడక్ట్ చూసుకో.
హ్మ్. అవును.
ఆ ప్రోడక్ట్ చూసుకోకుండా ఏది మన మార్కెట్లో దొరికేది వేరే ఎక్స్ కంపెనీ ఏదైనా సరే మనం అది వాడి మనము క్లాతులు బాగుంటాయని వాషింగ్ మిషన్లో కలర్ అన్నీ ఉండేటట్టు వేసుకుంటాం.
హ్మ్.
ఇందులో ఎక్స్ మార్కెట్లో దొరికేది మనం ఒక సర్ఫ్ వాడుతున్నాం కాబట్టి ఆ సర్ఫే చూపిస్తున్నాం, మనకు పరిచయం లేదు కాబట్టి.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే వెస్టేజ్ మార్కెట్లో మనకు దొరికే washing machine liquid ultra ultra wash, దీనికి దానికి డిఫరెంట్ చూపించడం వల్ల మన క్లాత్ కలర్ చేంజ్ కాదు.
హ్మ్.
తర్వాత మన వాషింగ్ లిక్విడ్ వల్ల మనకు పోగులలో ఉండే మురికి కూడా వదలడం జరుగుతుంది. మనం ఒకవేళ బకెట్ నీళ్ళల్లో కూడా మనం ఈరోజు ఒకవేళ టైం లేక వాష్ చేయకపోయినా అట్లా ఉంచినా కూడా స్మెల్ అనేది కూడా రాదు.
ఆ!
ఇది ఏంటంటే కెమికల్ లేకుండా కాబట్టి అంత ఎట్లా వేసినామో అట్లా ఒరిజినల్ అట్లనే కనిపిస్తుంది.
లేదు.
మరి మనం ఈ దీంట్లో కెమికల్ దేంట్లో ఉందా అనేది మనం డిఫరెంట్ తెలియాలంటే మనకు ప్రతి ఒక్కటి పసుపు
హ్మ్. అందులో ఉందక్క, అందులో ఉంది.
పసుపు ఈ పసుపు అనేది ఎందుకు తీసుకుంటున్నా అంటే ఒక మనము న్యాచురాలిటీ కెమికల్ ఉన్నదానికి డిఫరెంట్ చేస్తుంది కాబట్టి ఫస్ట్ ఇళ్ళ కొంచెము గుణాన్ని కోల్పోతే కెమికల్ ఉన్నట్టు, గుణాన్ని కోల్పోకుంటే కెమికల్ లేనట్టు.
హ్మ్.
ఇది గుణాన్ని కోల్పోయింది కాబట్టి కలర్ చేంజ్ వచ్చింది కాబట్టి ఇందులో కెమికల్ ఉంది.
ఓకే.
మనం మనం ఎన్ని రోజుల నుంచి ఇవి వాడుతున్నాం.
హ్మ్.
అదే మన వెస్టేజ్ మార్కెట్లో దొరికేది అల్ట్రా వాష్ వాడడం వల్ల మన క్లాత్ ఖరాబ్ కాదు. మనము ఎట్లా అంటే మనం ఎంత ఎంత తెచ్చినా బట్ట ఎలా ఉందో అలానే కలర్ షేడ్ కూడా రాదు. మరి ఇందుకోసం మనం వాడాలి.
ఓకే.
మన క్లాతులు బాగుంటాయి, మన ఆరోగ్యంగా ఉంటాం, మంచిగా ఉంటాయి. ఇది వాడడం వల్ల పోగులలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా కొంచెం ఎండ దాంట్లో వెళ్ళిపోయినా ఇచ్చింది అట్లాంటివి రాస్తుంది.
అవును.
ఎందుకంటే ఆ డిఫరెంట్ మనకి ఇప్పటి వరకు తెలియలేదు, ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇది వాడాలి. ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా సంపాదించుకోవచ్చు.
ఓకే.
డిఫరెంట్ ప్రతి దానికి మన దగ్గర డెమోస్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు జస్ట్.
ఓకే.